పెద్దపల్లి బార్ అసోసియేషన్ అడ్వకేట్ల ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కోర్టు బిల్డింగ్ ని పెద్దపల్లి నిర్మాణంలోనే నిర్మించాలి అని ప్రజల తరపున, క్లయింట్స్ తరపున, అడ్వకేట్ల తరపున అమర్ నగర్ మున్సిఫ్ కోర్టు నుండి కలెక్టరేట్ వరకు బైక్ ర్యాలీలో భాగంగా బస్టాండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం ఇవ్వడంతో పాటు పెద్దపల్లి కలెక్టర్కి వినతిపత్రం అందించి పెద్దపల్లి జిల్లా కోర్టు బిల్డింగ్ ని పెద్దపల్లి పట్టణంలోనే ఏర్పాటు చేయవలసిందిగా, దానికి తగ్గట్టుగా భూమిని మంజూరు చేయవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. Bar association Peddapalli general secretary Srinivas, vice president Ajay Kranti Singh, sports and cultural secretary Uddanda Naveen, senior E C members Reddy Shankar, Asari Ramesh, Bonkuri Shankar Reddy, Narsing, Vadlakonda Ramesh, Lavan Kumar, Sarath Kumar, Tani Naresh, Santosh, Babji, Krishnakranti Singh, Kumaraswamy, Tippani Rajmar Raj Kumar, Imran, Shyambabu, Venkatesh, Mora Ramesh, Bandaru Ramesh తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మా యొక్క పెద్దపల్లిని జిల్లా కోర్టు భవనమును ఏర్పాటు చేయాలన్న ఉద్యమానికి ఈరోజు మూడో రోజు. మేము కంటిన్యూగా ఏదో ఒక రోజు ఏదో ఒక పద్ధతిలో మేము నిరసన ఖచ్చితంగా తెలియజేస్తూనే ఉన్నాము. ఈ యొక్క మా నిరసన ప్రభుత్వానికి మరియు అధికారులకు తెలిసి తక్షణమే రాఘవపూర్లో ఏర్పాటు చేయాలనుకున్న ఆలోచనను విరమించుకొని పెద్దపల్లి పట్టణంలోనే కోర్టును ఏర్పాటు చేయాల్సిందిగా అధికారులందరినీ పేరు పైన కోరుతా ఉన్నాము. నిన్న ఇందులో బాధాకర విషయం ఏంటంటే మొన్న మొన్న సోమవారం నాడు ఒక పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేస్తే కొంత మీడియా ఛానల్ వచ్చేసి ఆ తప్పుడు సమాచారాన్ని ప్రజలకు చేరజేసే మాలోనే రెండు వర్గాలు ఉన్నట్టుగా ఒక తప్పుడు ప్రచారం చేయడం జరిగింది. వాస్తవం ఏంటో తెలుసుకోండి. కావాలంటే మీరు నిజంగానే అటువైపు అంటే పెద్దపల్లి రా పెద్దపల్లి వద్దు, రాఘవపూర్ వద్దు అనుకున్న ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ధైర్యంగా మామూలు మాలాగా ఒక రైలు చేయమని చెప్పండి. అప్పుడు తెలుస్తుంది వాళ్ళు ఎవరు ఎంతమంది ఉన్నారన్న విషయం తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా మా ఆలోచన ఎట్లా ఉందంటే ఈ ఉద్యమాన్ని ఎక్కడికైనా తీసుకెళ్తాం మేము. మా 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 వాదన ఏంటంటే ఖచ్చితంగా రాఘవపూర్ వద్దు, పెద్దపల్లి ముందు అనే నినాదంతో మేము వెళ్తా ఉన్నాము. ఓకే, ఈ రోజులో భాగంగా ఏంటంటే మేము బైక్ ర్యాలీ తీసుకుంటూ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం, మెయిన్లీ ముఖ్యమంత్రి గారికి ఒక వినతి పత్రం కలెక్టర్ ద్వారా పంపించడం జరుగుతూ ఉంది. మా యొక్క ఉద్యమం ఇట్లే కొనసాగుతూ ఉంది కంటిన్యూగా. మేము మా గమ్యాన్ని చేరేంత వరకు కూడా మా ఉద్యమాన్ని ఇట్లే కొనసాగిస్తామని తమరికి మనవి చేస్తాం.